సభకు నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దాసు సురేష్ గారు, అదే రకంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మా రాపోలు ఆనంద భాస్కర్ అన్న గారు, అజీజ్ పాషా గారు, నాకు సబ్జెక్ట్ పరంగా చాలా ఇష్టమైనటువంటి మా విశారదనన్ గారు, అదే రకంగా గుజ్జ కృష్ణ, మా దానకర్ణ చారి గారు, ఎంప్లాయీస్ ఓబీసీ ప్రభంజన్ యాదవ్ గారు, దొంత ఆనందం గారు, ఉదయ్ నేత గారు, నా ఆర్గనైజేషన్లో ఎంబీసీలలో చాలా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేటటువంటి మా కోలసీను, అదే రకంగా భద్ర, ఇక్కడ చక్కగా ప్రసంగించిన సీనుగా శ్రీనివాస్ గారు కావచ్చు, అనేక మంది చాలా చక్కటి ప్రసంగాలు నేను విన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు నేను వినడానికి పరిమితమవుతున్నాను, ఎందుకంటే మీరు అందరు నాయకులు. ఈ విన్నది జనబాహుల్యంలో ప్రజాబాహుల్యంలో చెప్పే ప్రయత్నం నేను చేస్తా, దానికి ఎక్కువ పరిమితం అయిదామని చెప్పి ఒక్క నిమిషము నా పరిచయం చేసుకోవాలి కాబట్టి నేను ప్రసంగిస్తున్నా. నా పేరు తాడూరి శ్రీనివాస్ ప్రజాపతి. అదే రకంగా నేను చదువుకున్నది MLLB. నేను ఒక మెయిన్ పొలిటికల్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. గతంలో తొలి ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్గా చేసి దాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఈరోజు సునాయాసంగా ఎవరు అపాయింట్ అయినా, ఏ పార్టీ ప్రభుత్వం వచ్చినా, ఇంకెవరు చైర్మన్ అయినా పోయి సీటు మీద కూర్చొని ఇమీడియట్గా పనిచేసేటటువంటి దాన్ని నేను ఎస్టాబ్లిష్ చేయగలిగాను. చాలా లీగల్గా చాలా పద్ధతి ప్రకారం దాన్ని ఎస్టాబ్లిష్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఒకే ఒకటి అంటే లాస్ట్ ఎంత దాకా వచ్చిందంటే ఈరోజు మా అజీజ్ పాషన్న కూడా కమ్యూనిజంలో ఉండి కూడా ఈ పొలిటికల్ ఎంపవర్మెంట్కి కావాల్సినవి మనం ఫస్ట్ సంపాదించుకోవాలి, దానికి ఏందో దాని మందేందో మీరు తెలుసుకోండి అని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చినాం. అంటే ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు వారి ప్రసంగం విన్నాను. అంటే ఎంత దాకా వచ్చినామంటే అసలు ఇక పెద్ద పెద్ద మనం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దేనికైతే వ్యతిరేకమో ఆయా పార్టీలు కానీ ఆయా నాయకులు కానీ ఇంకా రాజకీయాలలో రాణించాలంటే ధనమే ముఖ్యం అనే విధంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. కానీ నేనేమంటానంటే ఒకసారి జనంలో నుండి విప్లవం వస్తే కనుక అనేక కోకొల్లలో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ధనం లేకుండా గెలిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ప్రసంగాలతోనూ కూడా పెద్ద పెద్ద నాయకులుగా ఎదిగేటటువంటి అవకాశం కూడా ఈ మధ్యకాలంలో డిజిటల్ యుగంలో చూస్తూ ఉన్నాం. దాన్ని ఉపయోగించుకుందాం. నేను ఇంతకుముందు ఎందుకు విశారదన్ గారు అన్నాను, వారి ప్రసంగాలన్నీ కూడా డిజిటల్ మీడియా ద్వారా విని వారు మాట్లాడే సబ్జెక్టు చాలా అమోఘమైన సబ్జెక్ట్ అని నేను భావించాను. రెండోది ఏంటి, వారిలో ఒక త్యాగం కూడా ఉంది. ఇప్పుడున్న అన్ని పొలిటికల్ పార్టీల కంటే ప్రాంతీయ పార్టీలలో అసలే రాదు ఆ ముఖ్యమంత్రి పదవి అనేది. నేషనల్ పార్టీలో కొంత ఎక్సర్సైజ్ చేస్తే ఎవరో ఒకరు కావడానికి అవకాశం ఉంటుంది. వారు ఏమన్నారు, బీసీలు ముఖ్యమంత్రి అవుతా అంటే కూడా నా పార్టీలో వారికే అవకాశం ముందుగా మెజారిటీ ఇస్తా అని చెప్పినారు. అంటే వారు ఒక పార్టీని పెట్టి తిరుగుతూ ఉన్నారు. అనేక సంఘాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు సోదరులు అన్నారు, ఇన్ని సంఘాలు ఏకీకరణ చెందాలి, వద్దు, మల్టిప్లిసిటీలో నుంచే డైవర్సిటీ నుంచి మనం తర్వాత ఈ భావజాల వ్యాప్తి ఒక్కరితో రాష్ట్రమంతా దేశమంతా తిరగడం చేత కాదు. ఇప్పుడు ఉదాహరణకి నల్గొండ జిల్లా నుండి ఎవరైనా లేచి వచ్చి రాష్ట్రంలో ఒక సంఘం పెడితే ఆయన ఆయన పరిసర ప్రాంతాలలో ఎక్కువ తిరిగి మన భావజాలాన్ని వ్యాప్తి చేసే అవకాశం ఉంటుంది. ఇంకెవరైనా ఆదిలాబాద్ నుండి వచ్చి స్టేట్ సంఘం పెట్టి బీసీ సంఘం అని పెడితే వారు తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మనం చూసినాం ఇవాళ ఆర్ కృష్ణయ్య గారి పేరు ఆంధ్రప్రదేశ్లో మోగుతుంది, ఇక్కడ మోగుతుంది. సో వారి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. నేనేమంటానంటే ఎవరు ఏ భావజాలంతో పనిచేసినా అల్టిమేట్ లక్ష్యం అనేది ఒకటి నిర్ధారించుకొని అన్ని సంఘాలు పనిచేస్తే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. So ways may be many, ఎన్ని పిల్ల కాలువలు అయితేనే నది అవుతుంది. కాబట్టి మనం వీటిని ఇప్పుడు కొనసాగించే ఒక క్లౌడ్ క్రియేషన్ కానీ సీడింగ్ కానీ అవుతుంది. కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడ పొలాలను దున్నండి, ఎక్కడి సంఘాలు అక్కడ పనిచేయనియండి. కానీ ఒక సంఘం ఒక తీరులో పనిచేస్తుంది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారి భావజాలం, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వీటి మీద ఎక్కువ స్ట్రెస్ చేస్తారు వారు. రాజ్యాధికారంలో ఆ సంఘం ఎంతమంది నాయకులను ఉత్పత్తి చేసింది అనేది వేరే చర్చ. ఇంకా బీసీ సంఘాలు అనేకం ఉన్నాయి. వారి పేరు ఒక్కటే ఎందుకు తీసుకుంటామంటే మొదటి నుండి మనకు ఒక మంచి దిక్సూచిలాగా ఉన్నారు కాబట్టి వారిని తీసుకుంటాం. వారి పరిమితులు ఏమున్నాయో ఏం కష్టం ఉందో వారి వెనకాల మనకు తెలియదు. కానీ కొంతమంది అంటూ ఉంటారు, ఇవాళ రాజ్యసభ మెంబర్ అయినారు, వారి లెటరు గుజ్జకృష్ణ ఎంతోమందికి ఇప్పిస్తాడు, కొన్ని పనులు అవుతున్నాయి. Why we should lose? ఒక పార్టీలో నేను ఎంబీసీ చైర్మన్ అయినా, నాకు కారు ఉండే, గవర్నమెంట్ కొంత డీజిల్ ఇచ్చినుండే, నేను అన్ని జిల్లాలు తిరిగినా ఎంబీసీ కమిటీలు వేసుకున్నా, నా కుమ్మరి సంఘం కులం కమిటీలు వేసుకున్నా, నేను కొంత భావజాలం ఆ గవర్నమెంట్ ఎక్స్పెన్సెస్తో నేను చేసుకోగలిగిన, అక్కడ డాక్ బంగ్లాల్లో మీటింగ్ పెట్టగలిగిన, ఓ చైర్మన్ వస్తుందంటే 10 కులాలు వచ్చినాయి. దాంట్లో నుండి మెరకల్ లాంటి ఒక చేపల మార్కెట్ పోతే మనం చచ్చిపడి ఉన్న దొడ్డు చేపను కొనం, కదులుతున్న చిన్న కొర్రమట్ట పిల్లనైనా కొంటాం. ఆ యాక్టివ్ మోడ్లో ఉన్నటువంటి వారిని ఏరుకొని నేను 2 సంఘాలు నేను కూడా పెట్టుకున్నా. సో కాబట్టి ఆ రకంగా మీరు దయచేసి వివిధ పార్టీలలో ఉన్న నాయకులను కానీ వివిధ సంఘాలలో ఉన్న నాయకులను కానీ మనం తప్పు పట్టుకోవడానికి వీల్లేదు అనేది నా యొక్క పర్సెప్షన్, మీ ముందు పెడుతున్నా అంతే. సో ఎక్కడ పని చేస్తున్నాం ఎక్కడున్నాం అనేది కాకుండా అక్కడ నుండి ఎంత మనం తీసుకొచ్చినటువంటి సమయాన్ని మన వర్గాలకు నేను చేరవేస్తున్నాను అనేది నా యొక్క అంతిమ లక్ష్యం. ఈ కలియుగంలో, నేటి యుగంలో, ఈ రోజున్న పరిస్థితులలో ఈ వ్యూహాత్మకమైనటువంటి సిద్ధాంత రాద్ధాంతాలకు పోకుండా, నేను జడత్వంలో ఉండకుండా, నేను ఫ్లెక్సిబిలిటీగా ఈ రోజున్న అవకాశాలన్నీ తీసుకొని నేను ఈ ఒక్క జన్మలనే కదా ఏదన్నా ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నా ఎప్పుడు పుట్టుకుమంటానో తెలియదు, 10-20 ఏళ్ళలో అయిపోవాలి, తీరాలి. నేను ఈ జన్మలో నేను ఏదో ఒకటి అయితూ మిగతా నా వర్గాలను కూడా అయ్యేటట్టు ఒక వేదిక నిర్మించిపోవాలనేదే నా అంతిమ లక్ష్యం. మరి అది ముందున్నప్పుడు నేను కావాలంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఏ వేదికలు ఉంటే అవుతాను, ఎట్లయితాను అనేది నేను వేషం కట్టినాం. ఇంకొకరు ఇంకొక వేషం కడతారు, ఇంకొక ఇంకో వేషం కడతారు. మమ్మల్ని మీరు మిస్టేక్ పట్టే కంటే వివిధ పార్టీలలో మేము ఎందుకున్నామో ఏమున్నామో మమ్మల్ని అనే కంటే ఈ బీసీ వాదాన్ని, రాజ్యాధికారాన్ని, మా వేదిక మాకుంటే మాకు ఇన్ని పరిస్థితులు ఎందుకు వస్తాయి? కానీ ఆ వేదిక నిర్మాణానికి మనం నెట్రాలుగా మారాలంటే మాత్రం ఈ బీసీ సంఘాలు మనం చేస్తున్నటువంటి కృషి అమోఘం. మేము చూస్తూ ఉంటాం, మీరు అనుకోవచ్చు పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అనేక జేఏసీ సంఘాలు, అనేక కుల సంఘాలు పార్టిసిపేట్ చేస్తున్న క్రమంలో కాలానుగుణంగా అనేక పార్టీలు పుట్టుకొచ్చినాయి. అది టీపీఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన టీఆర్ఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, టీజేఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాలానుగుణంగా పార్టీలు పుట్టుకొస్తాయి. అక్కడ ఏంటి మెయిన్ తెలంగాణ ప్రజలకున్న ఇష్యూని టేకప్ చేసినటువంటి ప్రజా సమూహాలు, ప్రజా సంఘాలు అవి చేసుకొస్తున్నటువంటి క్రమంలో కొంత చాకచక్యంతో జర తెలివైన వాళ్ళు లేకపోతే రాజకీయంగా ఇంకోటి ఉండొచ్చు, వారు ఆ పార్టీలు కాలానుగుణంగా పుట్టుకొచ్చినాయి. ఆ పార్టీల యొక్క పాత్ర వారు నిర్వహించినారు. ఈ డెమోక్రసీలో ఉన్నటువంటి ఈ పద్ధతి ప్రకారం ఏ పార్టీని ప్రజలు ఎవరు అనేది ఛాంపియన్ మళ్ళీ ఎన్నికలలో వాళ్ళు ఎన్నుకున్నారు. ఇక మనం ఆ జోలికి జనబాహుల్యం ఆ పెద్ద దాంట్లోకి అన్ని వర్గాల ప్రజల నుండి నిర్ణయాలు తీసుకునేటటువంటి దాన్ని మనం పోయే కంటే ఏ ఏ రాజకీయ పార్టీలు బీసీలకు నష్టపరుస్తున్నాయి, ఏ మేరకు నష్టపరుస్తున్నాయి మనం చెప్పుదాం. ఏ పార్టీలో ఏ రకమైన అన్యాయం బీసీలకు జరుగుతుందో మీరు విశదీకరించండి. వారి వారి పార్టీలలో వారి అవసరానుగుణంగానే ఇస్తారు తప్ప నీ మీద దయదల్చో లేకపోతే దయాదాక్షిణ్యాలతోని ఏ పార్టీ కూడా చెయ్యదు. తప్పకుండా వారికి అవసరపడే తీరుగా నేను ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక పార్టీలో ఉన్నా, నా అవసరం పార్టీకి ఉంది అంటే తప్పకుండా నన్ను అకామిడేట్ చేస్తుంది. ఆ అవసరాన్ని నేను సృష్టించగలగాలి. సో అంత పెద్ద పార్టీలలో మేము రాణించగలుగుతున్నాం, అక్కడ ఉన్న ఒత్తిడిని భరించగలుగుతున్నాం అంటే సునాయాసంగా కాగలిగేటటువంటి వేదికలు మాకు రాకపోవడం మూలాన, ఉదాహరణకి వేరే రాజకీయ పార్టీలు బీసీ నాయకత్వంలో అమోఘంగా చలామణి అవుతున్న పార్టీలు లేకపోవడం మూలాన, మరి అది ఎప్పుడు వస్తుంది ఆ పార్టీ అని అంటే ఈ సంఘాలు, ఈ పిల్లకాలువలన్నీ ఉధృతంగా ఒక రకమైన వాతావరణాన్ని రాష్ట్రంలో చేస్తే కనుక మన దాంట్లో డబ్బున్న నాయకులు లేకపోతే వారు అన్నట్టు ఇంకో తెలివి ఉన్న నాయకులు పుట్టుకొచ్చి పార్టీలు అప్పుడు పెట్టే ప్రయత్నం చేస్తారు. అప్పుడు అనుకోవచ్చు కూడా, ఈ సంఘాలు మేము కదా కష్టపడ్డది, ఈ రాష్ట్రంలో బీసీ వాతావరణాన్ని తీసుకొచ్చింది మేము, సామాజిక తెలంగాణ అంశాన్ని తీసుకొచ్చింది మేము, మాకు అన్యాయం జరిగింది, కానీ మొన్న పుట్టిన పార్టీ వచ్చింది అనొచ్చు కూడా. కానీ చేయలేం, ఏం చేయలేము. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నప్పుడు మనం ఏం చేయలేం. సో ఆ రకమైన వాతావరణం వచ్చినప్పుడు తప్పకుండా మన బీసీలలో కూడా పారిశ్రామికవేత్తలు ఎవరో ఒకరు ముందుకొచ్చి ఓ పార్టీ పెట్టి నేటి కలియుగానికి అనుగుణంగా ఆ పార్టీని తీర్చిదిద్ది ఈ రాష్ట్రంలో సామాజిక తెలంగాణ ఏర్పడుతుందని మాత్రం నేను విశ్వసిస్తున్నా. నేను ఎందుకు విశ్వసిస్తున్నా, నాదంతా పాజిటివ్ అండ్ కన్స్ట్రక్టివ్ సెన్స్. ఎందుకంటే నేను పేర్లతో సహా చెప్తాను. ఆ మధ్యలో ముదిరాజు వర్గాన్ని ఒక నాయకుడు ఎమ్మెల్సీగా ఉండి మరి అదే రకంగా ఆ సామాజిక వర్గమైన తిడితే క్షమాపణ చెప్పించేంత వరకు మనం ఎంబడిబడి తరిమినారు ఆ బీసీ ముదిరాజులు. యాదవులనంటే యాదవులు తరుముతా ఉన్నారు, ఒక గంగిరెద్దుల వాళ్ళనంటే వాళ్ళు తరుముతా ఉన్నారు. ఒక సినిమాలో ఏదన్నా చిత్రీకరణలో ఉప్పరా అనే పదం వచ్చినప్పుడు నా సగర్లు పోరాడినారు. కాబట్టి ఈ రకంగా జరుగుతున్నప్పుడు కుల పోరాటాలు సక్సెస్ అవుతా ఉన్నాయి. అవి ఏకీకరణ చెందితే ఎవ్వడు ఆపలేడు ఈ రాష్ట్రంలో. అది వచ్చే కాలంలో జరుగుతూ ఉంది. ఫస్ట్ అవి జరిగినాయి, ఆర్గానిక్ కాంపౌండ్ లాగా అవన్నీ కూడా ఏర్పాటు అయినాయి. కాబట్టి నేను రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాను. నాకు మాత్రం దృఢ విశ్వాసం ఈ మధ్యకాలంలో ఏర్పడతా ఉంది. సామాజిక మాధ్యమం వల్ల ఆ వర్గాలకు చెందిన మీడియా కవర్ చేయకపోయినా తన తన ఓన్ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఈరోజు ఎవరు ఏమనుకుంటే ఆ భావజాలం ప్రజల వద్దకు చేరుతా వర్గాల గురించి ఏదో నా సెల్ సబ్జెక్ట్ ఇవ్వడానికి జి చంద్రశేఖర్ రెడ్డి గారిని, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి గారిని, ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి గారిని, హైదరాబాద్ సిపిగా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారిని, అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి గారిని, అడిషనల్ అడ్వకేట్ జనరల్ కూడా తెర్ర రజనీకాంత్ రెడ్డి గారు, సిపిఆర్ఓగా అయోధ్య రెడ్డి గారు, సిఎంఓఎస్డిగా అజిత్ రెడ్డి గారు, హెచ్ఎండిఏ డైరెక్టర్గా కాట్రా అమర్పాల్ రెడ్డి గారు, ఐఏఎస్ అనుకుంటా వాళ్ళు అమరపాల్. సో వారు అదేనా సామాజిక ఓకే. సిఎండి టిఎస్పిసిడిసిఎల్ గారు కర్ణాటక పనిచేస్తూనే నేను మొన్న పొన్నం ప్రభాకర్ గారిని కలిశాను. ఇంకొక డిమాండ్ మనం తీసుకొద్దాం పొన్నం ప్రభాకర్ గారికి, ఎందుకంటే గుజ్జకృష్ణ మీరు స్ట్రాంగ్ టీం కాబట్టి సురేష్ గారు, ఈ పార్లమెంటులో ఉన్నట్టు ఓబీసీ ఎంపీల కమిటీ ఎట్లయితే ఉందో పార్లమెంటరీ కమిటీ, నేను legislature committee in assembly all parties యొక్క ఎమ్మెల్యేస్, బీసీ ఎమ్మెల్యేలని, బీసీ ఎమ్మెల్యేలు అన్ని పార్టీల యొక్క బీసీ ఎమ్మెల్యేలు ఒక లెజిస్లేచర్ కమిటీ ఇమీడియట్ ఫామ్ చేయాలని డిమాండ్ పెడుతూ వారిని నేను మొన్న రిక్వెస్ట్ చేశాను. దానివల్ల ఏమవుతుంది, అన్ని పార్టీల బీసీలు అప్పుడప్పుడు ఆడ కలిసినప్పుడు నీ అమ్మ మనం 20 మంది ఉన్నాం, ఇంకింత గెలిస్తే మనం కూడా ముఖ్యమంత్రులు అవుతాం అని ఒక ప్రేరణ వాళ్ళల్లో పుడితే వానికొచ్చే ఫ్రీ జీతము వాని కారులో బీసీ ఉద్యమాలకు వాళ్ళు వెదజల్లితే ఇంకొద్దిగా మనం సక్సెస్ అవుతాం. సో కాబట్టి ఏ రకమైన ఉద్యమమైన ఉండనియండి, ఎవరైనా చేయనియండి, ఏ రూపంలో చేయనియండి, మనం ఆ రూపాన్ని మనం బీసీల అంతిమ లక్ష్యం చట్టసభలలో రిజర్వేషన్ అనే ఒక అంశాన్ని సృష్టిస్తాం, కులగణన చట్టబద్ధమైనటువంటి కులగణన జరగాలనే పోరాటాన్ని నిర్మిస్తాం. ఎక్కడైనా పారిశ్రామిక లేఅవుట్ జరిగితే అది ఫార్మా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఏ లేఅవుట్లో కూడా బీసీలకు 5% కూడా మించలేదు. దయచేసి అది ఓన్లీ రెడ్డి, వెలమ, కమ్మ వాళ్ళకే పారిశ్రామిక లేఅవుట్లు ఎందుకు పోతా ఉన్నాయి? ఈరోజు అగ్గో ధరకి వాళ్ళు తీసుకుంటున్నారు, రేపు దాంట్లో మల్టీప్లెక్స్లు లేకపోతే కార్పొరేట్ కాలేజీలు వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటి మీద పోరాటం చేయాలి. అది పెద్ద ఎత్తున ఆ పారిశ్రామిక అలాట్మెంట్లోనే మనకు రిజర్వేషన్ ఉండాలని చెప్పే పోరాటం ఇమీడియట్గా తీసుకుంటే ఆ పారిశ్రామిక ల్యాండ్ కావాలనే ఒక డబ్బున్న బీసీ పారిశ్రామికవేత్త నీకు వచ్చి నిన్ను సాదే ప్రయత్నం చేస్తాడు, నీ సంఘం ముంగట పడుతుంది. ఇటువంటి టెక్నిక్స్ ఉపయోగించి మనం ముంగటకు పోదాం. సో ఇటువంటి నమూనా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మన ప్రొఫెసర్లు అందరూ ఒక దగ్గర కూర్చొని, సో మాలాంటి లాయర్లం కానీ లేకపోతే రాజకీయ అనుభవం ఉన్న మా రాపోలు రాములన్న, మా అజీజ్ పాష్ అన్న, మా ఇక్కడ ఉన్నటువంటి మా అన్న కాబట్టి విశారదన్న, అందరం కూడా మనము మన ఎక్స్పీరియన్సెస్ని ఒక సింక్ చేసి మనం చేసి ఈ రకంగా ముందుకు పోవాలని ఇంకా అనేక విషయాలు, అద్భుతమైన విషయాలు నా దగ్గర ఉన్నాయి. నేను అనేక మందిని మొన్న కూడా ప్రభంజన్తో 2 గంటలు, ఆయన కుమారస్వామితో 2 గంటలు, నా ఇంటికి ప్రతి ఒక్కరిని పిలిచి మా కామ మల్లేష్ ఈరోజు పార్టీలో అంత ధీరుడిలాగా మాట్లాడినాడు మొన్న, మీరు ఆ వీడియో చూడండి. సో దాని వెనకాల నేను ఆయన కూర్చొని గంటలు గంటలు చర్చించుకొని ఏ వేదికలో ఏ రకంగా మాట్లాడాలని డిజైన్ చేసుకుంటున్నాం. కొంత త్యాగంతోనే ఉన్నాం. కాబట్టి దయచేసి సోదరులందరికీ అందరిని మనం కలిసికట్టుగా పోదాం. ఎవడు ఎక్కడ బీసీ పనిచేస్తే వాడు లంగల దగ్గర ఉన్నా కానీ ఆ లంగను కూడా గెలిపించుకునే ప్రయత్నం చేయండి. దాంట్లో మర్మం ఉంటుంది. దయచేసి మీరు ఆ మర్మాన్ని మీరు మమ్మల్ని అనవసరంగా బయట చెప్పించే ప్రయత్నం చేయకండి. మేము వాటిని రాబోయే కాలంలో ఎట్లా ఛేదించాలో అట్లా ఛేదిస్తామని చెప్తూ నాకు చక్కటి అవకాశం ఇచ్చిన మా దాస్ సురేష్కి నా యొక్క ధన్యవాదాలు. జై తెలంగాణ, జై బీసీ.